ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతి మీద మళ్ళీ పనిగట్టుకుని విషం చిమ్మే పని మొదలుపెట్టేశారు. ఒకడు కాదు, ఇద్దరు కాదు, వైసీపీ జెండా కప్పుకున్న కొంతమంది అయితే, రాజకీయ వ్యభిచారులు కొంతమంది, వీళ్ళందరూ కలిసి అది అమరావతి కాదు కమరావతి, అక్కడ నిర్మాణానికి అనువైన ప్రాంతం కాదు అని చెప్పి విషం చిమ్మే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ మధ్య కురిసినటువంటి భారీ వర్షాలకు యావత్ హైదరాబాద్లో అదే పరిణామాలు ఉన్నాయి, లేకపోతే కర్ణాటక అదే పరిస్థితిలో ఉన్నాయి. అన్ని రాష్ట్రాలలో ప్రకృతి వైపరీత్యాలని ఎవ్వరు కూడా ప్రొటెక్ట్ చేయగలిగేటువంటి సామర్థ్యం ఎవరికి ఉండదు. ఎందుకంటే ఒక మోస్తరుని మించిన వర్షాలు కురిసినప్పుడు ఖచ్చితంగా నీళ్లు నిలబడతాయి, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఏది రాజధాని లాంటి ప్రాంతాలలో, హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో కూడా మనకి ఆ బ్రిడ్జిల మీద, హైవేల మీద, అలాగే ఫ్లైఓవర్ల మీద నీళ్లు బారిన సందర్భాలు ఉన్నాయి. అలాగే నీళ్లు పల్లానికి పోతాయి కాబట్టి పైనుంచి వచ్చేటువంటి వాటర్ ఫోర్స్ తోటి వెహికల్స్ కొట్టుకెళ్ళిన సందర్భాలు అన్నీ ఉన్నాయి. అన్ని ప్రాంతాలలో, ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతం కాదు, అన్ని చోట్ల ఉన్నాయి. అయినప్పటికీ కూడా అక్కడ రాజధాని కట్టుకోవడానికి, ఇంకా రాజధానిని ఎక్స్టెన్షన్ చేయడానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు వడివడిగా అడుగులు వేస్తున్నాయి. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రింగ్ రోడ్డుని ఇంకా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఎక్స్టెన్షన్ చేసి సిటీ పరిధిని పెంచాడు, హైదరాబాద్ పరిధిని పెంచుతూ పోతున్నాడు. కానీ మన దరిద్రం, మన ఆంధ్రప్రదేశ్ ప్రజల దరిద్రం, కొంతమంది వైసీపీ పేటీఎం గాళ్ళు, కొంతమంది జగన్మోహన్ రెడ్డి అభిమానులు అని నిత్యం ఒక నిర్మాణానికి ఇప్పుడు అడుగులు వేస్తున్నటువంటి రాజధాని మీద విషం జిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, అసలు ఏ రకమైనటువంటి భాషను ప్రయోగిస్తున్నారంటే, ఇలాంటి రౌడీలు నా కొడుకుల్ని, ఇలాంటి నా కొడుకుల్ని మాటలు నమ్మితే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు శూన్యమవుతుంది అనే దానికి నిలువెత్తు నిదర్శనం ఇది. తెల్లారు లేచిన దగ్గర నుంచి పని కట్టుకొని ఇదే పని.
ఫేజ్ 1 లో అమరావతి అనే ఒక నామకరణం చేసిన తర్వాత దేవతల రాజధాని ఒక భ్రమరావతి నుంచి భ్రమరావతిగా రూపాంతరం చెంది తర్వాత కమరావతిగా మారి కమ్మ వాళ్ళు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు పెట్టుబడులు పెట్టారు. అక్కడ ధనం అక్కడికి ఆగిపోయింది. అమరావతిలో మాత్రం నీళ్లు ఉన్నాయని నాకు చాలా ఆనందంగా ఉంది భయ్యా. ఏదో పిచ్చివాడికి పింగి మీద లోకం, వాళ్ళకేమో జగన్మోహన్ రెడ్డిది జగన్మోహన్ రెడ్డి ఏమైంది, జగన్మోహన్ రెడ్డి కింద ఏముంది, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, టాయిలెట్ పోయాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎవరిని చంపాడు, ఇదే పని మీద ఉంటారు కదా ఈ నా కొడుకులు. నా పని ఏంటంటే అక్కడ ఐకానిక్ టవర్స్ ఎంతవరకు నీళ్ళు వచ్చాయి, మునిగిపోయినాయి, ఎత్తిపోతల పథకంలో కాంట్రాక్ట్లు ఎవరికి వచ్చాయి, చెట్టు కంపలు కొట్టే దాంట్లో నీకేమైనా ఇప్పిద్దామని నా ఆలోచన నాకున్నాయి. అమరావతి.
ఇంకా మా పరిస్థితి.
అది చూసారు కదా, ఏం చేయాలి ఇట్లాంటి నా కొడుకుల్ని? అసలు రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలి. ఇట్లాంటి నా కొడుకుల్ని ఏం చేయాలో రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. వాళ్ళ నాయకుడు ఆలోచన ఎట్లా ఉంటుంది అది చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫోకస్ చేస్తారు. ఎవరిని మర్డర్ చేశారా, ఎవరిని లేపేశాడా, ఎక్కడ అవినీతి చేశాడా, వీటి మీద ఫోకస్ చేస్తారని అంటున్నారు. అంటే వాళ్ళ నాయకుడు మర్డర్లు చేస్తాడని తెలుసు, వాళ్ళ నాయకుడు అవినీతి చేస్తాడని తెలుసు, వాళ్ళ నాయకుడు కమిషన్ల కోసం ఏం చేస్తారని కూడా తెలుసు. కాబట్టే వాళ్ళ నాయకుడిని అనుసరిస్తున్నారు. కాబట్టి వీళ్ళు కూడా అమరావతిలో ఐకాన్ టవర్ మునిగిపోయిందా, అమరావతిలో లేకపోతే సచివాలయం మునిగిపోయిందా, హైకోర్టు మునిగిపోయిందా, లేకపోతే కొండవీటి వాగు పొంగిందా, ఇదే పని. తెల్లారులే వర్షాకాలం వచ్చిందంటే వీళ్ళకి ఇదే పని. ఏంటి ఇంత నీచమైనటువంటి ఆలోచన దేనికి? ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరం, నేను ఇంకా చెప్పా, ఫ్లైఓవర్ల మీద కూడా నీళ్లు పారుతూ వెళ్ళిపోయాయి, అలాగే నాలాలు పొంగిపోయాయి. ఇవన్నీ సహజంగా జరిగేదే. ఎందుకంటే ఆశించిన స్థాయి మించి వర్షాలు వచ్చినప్పుడు ఎవడేం చేయలేడు. చెన్నాపట్నం వరదల్లో మునిగిపోలేదా? బెంగళూరు వరదల్లో మునిగిపోలేదా? బాంబే మునిగిపోలేదా? భువనేశ్వర్ మునిగిపోలేదా? వరదలు అనేవి ఒక స్థాయిని మించి వచ్చినప్పుడు, అవి కూడా నిర్మాణమైనటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి చోటే అలాగే ఉంటే, ఇక్కడ ఇప్పుడే రాజధానికి అడుగులు వేస్తున్నటువంటి ప్రాంతంలో ఖచ్చితంగా వాగులు వంకలు వర్షాలు పొంగినప్పుడు ఖచ్చితంగా పొంగుతాయి, రోడ్ల మీదకి వస్తాయి నీళ్లు, రావని కాదు, రాకుండా ఎక్కడా ఉండదు. ఇవాళ హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ పొంగిన సందర్భాలు లేవా? గతంలో హుస్సేన్ సాగర్ నీళ్లు వెనక్కి తన్ని ఎన్నో కాలనీలు ముప్పు ప్రాంతాల్లోకి వెళ్ళిన ప్రాబ్లమ్స్ లేవా? ఉన్నాయి. అంత మాత్రం మన హైదరాబాద్ మీద మాట్లాడతామా? ఎందుకని హైదరాబాద్లో మీరు రెడ్లు ఎక్కువ పెట్టుబడులు పెట్టారనే, బెంగళూరులో మీరు రెడ్లు ఎక్కువ పీజీ ఎస్టాబ్లిషన్ చేసుకున్నారనే వాటి మీద మాట్లాడరు. చివరికి ఆంధ్రప్రదేశ్ అది దళిత రాజధాని రా, దళితులు రాజధానిగా ఉన్నటువంటి తాడికొండ కావచ్చు, లేకపోతే ఎంపీ సెగ్మెంట్ దళిత సామాజిక వర్గంలో ఉన్నది అని చెప్పినప్పటికి కూడా అవన్నీ మాకు తెలియదు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్క్రిప్ట్ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సబ్జెక్ట్ ఇచ్చారు, మేము దాన్నే పట్టుకొని మాట్లాడతాం. మిగతా విషయాలు మాకు అసలు సంబంధం లేదు. మిగతా విషయాల్ని మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. మాట్లాడినా మాకు పేటీఎం డబ్బులు వేయరు. ముందుగా చెప్తున్నా, ఈ ప్రభాకర్ గారికి, ఈ చెత్త నా కొడుక్కి నిజంగా చెప్తున్నా, వీళ్ళ నాయన వీడికి నిరోధు వాడాల్సింది తప్పు చేశాడు. గతంలో కూడా చెప్పాడు, అమరావతిలో నులక మంచాల వ్యాపారం చేసుకుంటున్నాను తప్ప నుంచి దేనికి పనికిరాదని. దానికి తోడు ఒక గజ్జి కుక్కకి ఇంకొక ఊర కుక్క తోడైంది. అరే నా కొడకల్లారా, కనీసం మీ DNA test చేయించుకోండిరా. మీ నిజంగా మీలో నిజంగా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల DNA ఉందేమో చెక్ చేయించుకోండిరా. ఉంటే నిజంగా ఉంటే మీరు మీ ప్రాంతం అభివృద్ధి కోసం పాటుపడాలి, కానీ దాని మీద విషం చిమ్మే ప్రయత్నాలు చేస్తున్నారంటే నిజంగా మీరంతా మూర్ఖులో ఆలోచన చేసుకోండి. తెల్లారు లెగిసిన దగ్గర, వర్షాకాలం మొదలైన దగ్గర నుంచి అమరావతి మునిగిపోయింది, ఐకాన్ టవర్ మునిగిపోయింది, హైకోర్టు మునిగిపోయింది, సచివాలయం మునిగిపోయింది, కొండవీటి వాగు పొంగింది, రాజధాని గ్రామాలలో ముప్పు గ్రామాలు అని చెప్పేసి ప్రయత్నం చేయడమే తప్పనించి ఇప్పుడు ఏమంటున్నాడు, ఎక్కడో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ అంతా ఆంధ్రప్రదేశ్కు అంటే కమ్మవారు మాత్రమే అమరావతిలో పెట్టుబడి పెట్టేవారంట. మా దర్శిలో ఉన్న మీరు ఎట్లా సామాజిక వర్గం వాళ్ళు కూడా అమరావతిలో భూములు కొనుక్కున్నారు, అమరావతిలో పెట్టుబడులు పెట్టారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితుల్లో మీ సామాజిక వర్గం వల్ల లేరంటే సిగ్గుండాలి మీకు కనీసం. మీరు మీ ఆలోచన విధానం మార్చుకోకపోతే నీ అమ్మ మీరు ఎందుకురా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర బిడ్డల కోసం శాపంలా మారారో మీరు అర్థం చేసుకో. వర్షాకాలం వస్తే కప్పలు వస్తాయి, కానీ ఆంధ్రప్రదేశ్లో దరిద్రం ఏంటంటే పేటీఎం కుక్కలు వస్తున్నాయి. మరి ఎందుకు వస్తున్నారో ఏంటో, వాళ్ళకి ఏం కావాలో, ఎందుకు పెంచి పోషిస్తున్నారో జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి వెధవలందరినీ కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ బిడ్డల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం ఇది. 5 కోట్ల ప్రజల యొక్క ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. సిగ్గుండాలి కనీసం వీళ్ళకి ఇలాంటి మాటలు మాట్లాడటానికి. అదే మీ జన్మ మీద మీరు ఆలోచన చేసుకోండి. ఆంధ్రప్రదేశ్కి అమరావతి ఎంత ముఖ్యమో, మీరు ఎంత ఏడుస్తారో అది దాని పునాదులు అంత ప్రతిష్టంగా ఉంటాయనే దానికి నిదర్శనం. ఈ chinta pradeep గారికి కానీ, లేకపోతే లండన్ డాక్టర్కి కావచ్చు, అమెరికన్ కుక్కల డాక్టర్లకు కావచ్చు, ఇద్దరికీ చెప్తున్నాం, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని చెప్పుతో కొట్టే రోజు సమయం దగ్గరలోనే ఉంది, గుర్తుపెట్టుకోండి.